ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ పై హాట్ కామెంట్లను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ చేశారు టీడీపీ పార్టీ కార్యాలయంలో సమావేశం జరిగింది విజయవాడలో వరద ప్రభావిత బాధ్యతలకు అన్ని విధాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదుకోనున్నారన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పుల్లికల రాజేశ్వరరావు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు పట్టణ అధ్యక్షులు శ్రీరామ్ దాస్ గంగాధర్ వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి డకిలి మండల అధ్యక్షులు పోలం రెడ్డి కోటేశ్వర రెడ్డితో పాటు టీడీపీ నాయకులు నర్సింహులు కోల్పూరి సుధాకర్ రవితో పాటు పలువురు ఉన్నారు లేదు నిన్న అంత జరిగితే ఆయన ఏ ప్రాంతం పర్యటించాడు అది చెప్పాల ఊరికే పోయి ఏదో పైన వచ్చేసరికి కాదు ఏ లోత లోతట్టు ప్రాంతాలకు ఎక్కడ పర్యటించావు నువ్వు చూసావు ఏం చెప్పగలుగుతావు అని చెప్పి అడుగుతా ఏదో పైన హెలికాప్టర్ తిరిగేది కాదు కింద నడిచి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ కష్టాలు తెలుస్తాయి అదే మా నాయకుడు వాళ్ళ కష్టాలు చూసి కన్నీరు పెట్టుకున్నాడు అది నాయకుడు నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ తిరిగిపోయి చెప్పేది కాదు కింద తిరిగితే ప్రజలకు కష్టాలు తెలుస్తాయి ప్రజల గురించి మాట్లాడచ్చు సబ్జెక్ట్ ఉంటుంది ఆయన సబ్జెక్ట్ లేదు మాట్లాడే అవకాశం లేదు ఎవడో చెప్పింది గేట్లు అట్టా ఎత్తేసారట తేడా తెలీదు అది ఉన్నటువంటి నాలెడ్జ్ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా గంటలకి తెల్లరాజు చేరుకొని మరి అందరినీ అన్ని జిల్లాల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ నిజవాడని సహాయ చర్లు చేపట్టి రెండు రోజుల్లోనే ప్రశాంత వాతావరణ గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి చెప్పని కూడా చెప్పడం తప్పదు ఎందుకంటే ఫీల్డ్లో ఆయనే పోయి అన్ని దగ్గర తిరిగి ముందు నేనున్నానని చెప్పేసి ఒక మనోదయం కల్పించి అప్పుడే అన్ని జిల్లా కలెక్టర్లు కానీ అన్ని డిపార్ట్మెంటు అధికారులు కానీ మరి రంగంలోకి దిగి రెండు రోజుల్లో ప్రశాంత పరణ వాతావరణం ఇచ్చారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గొప్పతనం అని కూడా చెప్పక తప్పదు ఆయనే నడిచి అన్ని ప్రాంతాలు పర్యటించి అందరికీ చెప్పి బ్రహ్మాండంగా చేశాడు స్వయంగా మరి కథ కథలు అందరూ కూడా చూసి ఉండొచ్చు నిన్న రైల్వే పట్టాలను కూడా నడుస్తూ ఉన్నాడు విసిదిస్ అని కొద్ది ప్రాంతాలకు వెళ్ళి ఎల్లైన్ ప్రాంతాలకు కూడా ఆయన వెళ్ళి చూసి వెంటనే సహాయం చేపట్టి చేశాడంటే అది ఒక చంద్రబాబు నాయుడుకే తగునని చెప్పారు కూడా చెప్ప గతంలో వైజాగ్ ఏమైనా చేశాడో స్పీడ్గా అదేవిధంగా విజయవాడ కూడా రెండు రోజుల్లోనే వాతావరణం మంచి వాతావరణం చూసు గొప్ప నాయకుడు నిన్న సాయంత్రానికి వీలైనంత వరకు ప్రశాంత వాతావరణం ఏర్పడింది ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళకపోయే పరిస్థితి కూడా ఏర్పడింది అది చంద్రబాబు నాయుడు దిగి మరి ఎక్కడి నుంచి ఎక్కడ నీళ్లు ఏ విధంగా పోవాలి అనే అన్ని చూసి అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా పంపించి ఏర్పాటు చేయగలిగాడు కాబట్టి ప్రజలు తొందరగా ఎట్టిపై చేశారని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం అదే చాలా నష్టపోయి ఉండేవాడు విజయవాడు ఈరోజు ఎక్కడా నష్టాలు జరగకుండా మ్యాక్సిమం కాపాడారని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం ఇవ్వడంలో కానీ అవన్నీ చేస్తా ఉన్నారు వాళ్ళ ఎవరు ఎంత నష్టపోయారో దాన్ని కూడా పర్యవేక్షించి మా ముఖ్యమంత్రి ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం తీసుకుంటారని చెప్పినప్పుడు తెలియజేస్తా ఉన్నారు కుటుంబాలకి కిరాణా పోతుంది ప్రస్తుతానికి చేరి మరి తినేదానికి ముందు జరిగితే తర్వాత ఏం చేయాలో ముఖ్యమంత్రి ఆలోచించి చేస్తారని చెప్పిన కూడా